నమస్కారం, raitu Ranjani ఛానల్ కి స్వాగతం. ఒకప్పుడు ఏది పడితే అది తినేసి ఆరోగ్యంగా ఉండేవారు. ఇప్పుడు టైం అలా లేదు. ఏదో ఒకటి తినేసి కడుపు నింపుకుంటే ఆరోగ్యం సంగతి అలా ఉంచితే వచ్చే బాధలు మామూలుగా ఉండడం లేదు. అందుకే అందరూ ఆరోగ్య సూత్రాలు పాటిస్తున్నారు. ఎంత తినాలి, ఏది తినాలి అని లెక్కలతో కొలతలతో ఉంటున్నారు. ఆరోగ్యం కోసం ఇక పళ్ళ వినియోగం బాగా పెరిగింది. విదేశాల నుంచి దిగుమతి అయ్యే ఫ్రూట్స్ కూడా ఎంత ఖర్చు పెట్టైనా కొని తింటున్నారు. అయితే దేశీయంగా విరివిరిగా దొరికే పళ్ళల్లో ఆరోగ్యానికి పనికొచ్చేవి ఎన్నో ఉన్నా వాటి గురించి అందరికీ తెలియదు. అలాంటిదే బంక నెక్కరకాయ. అదేంటి అని మొహం అదోలా పెట్టేయకండి. దీని ఆరోగ్య ప్రయోజనాలు తెలిస్తే వెతుక్కొని మరీ తెచ్చుకొని తింటారు. దీనిని కొన్ని ప్రాంతాల్లో బంకిరికాయ అని కూడా అంటారు. ఇక ప్రకృతి మనకు అనేక రకాల పండ్లను అందిస్తుంది. ఇవి ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. అందులో కొన్ని మనకు తెలిసినవైతే మరికొన్ని తెలియనివి కూడా ఉంటాయి. అలాంటి అరుదైన వాటిలో బ్లూబెర్రీ అనే పండు కూడా ఒకటి. ఇది బంక నెక్కరకాయలు అనే పేరుతో పల్లెటూరులో పిలువబడుతుంది. ఇక గమ్లా జిగురుగా ఉండే ఈ పండ్లు అడవుల్లో సహజంగా దొరుకుతాయి. అలాగని అడవులు పట్టిపోవాలంటే అలా ఏం కాదు. పల్లెటూరులో సహజంగా పెరిగే ఈ చెట్టు కాయల్లో ఎన్నో ఔషధ గుణాలు కూడా ఉన్నాయి. అవన్నీ తెలుసుకుంటే ఇది పండు కాదురా బాబు, అదేదో అన్ని రోగాలకు ఒకే మందు అని చెప్పే ఒక యునాని మెడిసిన్ లా ఇది కూడా గ్రేట్ ఫ్రూట్ అని మీరే అనేస్తారు. ఇంతకు ఈ పండులో ఉన్న ఆరోగ్య రహస్యాలు అసలు మనుషులకు ఎలా తెలిసాయో మీకు తెలుసా? మొదట్లో దీన్ని గిరిజనులు అడవుల్లో దీని అడవిలో ఎలుగుబంట్లు కూడా ఇష్టంగా తినడం గమనించి వాళ్ళ ఆహారంలో భాగంగా చేసుకున్నారు. చెట్టు కింద తొక్కలు కనిపిస్తే అక్కడ ఎలుగుబంటి వచ్చినట్టు గిరిజనులు పసిగడతారు. అలా వాళ్ళ ద్వారా మెల్లగా ఆయుర్వేద లక్షణాలు ఉన్న పండుగ ఇది అందరికీ రీచ్ అయిపోయింది. ఇక బంక నెక్కరకాయలు లేదా పండులో బోలెడు పోషకాలు ఉంటాయి. ముఖ్యంగా calcium, fibre, protein, crude fibre, carbohydrate, కొవ్వు, ఫాస్ఫరస్ ఉంటాయి. అలాగే ఇది మంచి యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు కలిగి ఉంటుంది కూడా. ఈ చెట్టు దాదాపు 4 మీటర్ల ఎత్తు వరకు పెరుగుతుంది. ఈ పండు చూడ్డానికి ఆకుపచ్చ, పింకు, పసుపు రంగులో ఉంటుంది. ఇక ఆరోగ్యపరంగా చూస్తే ముఖ్యంగా 40 ఏళ్లు దాటిన వారికి ఇది ఎంతో మేలు చేస్తుందని ఆయుర్వేద నిపుణులు చెబుతున్నారు. ఇది మోకాల నొప్పులకు మంచి మందు. మోకాలలో గుజ్జు తరిగిపోతే ఈ పండు తిన్న వాళ్ళకి సహజంగానే గుజ్జు పెరుగుతుంది. ఇక బ్లూబెర్రీ గుజ్జును తలకు మర్దన చేస్తే మైగ్రేన్ తలనొప్పి తగ్గుతుందంటున్నారు నిపుణులు. అంతేకాదు కాకరకాయలనే ఇది కూడా షుగర్ రోగాలకు మంచి మందు. ఈ కాయలను తీసుకోవడం వల్ల షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉంటుంది. అంతేకాకుండా ఈ పండు మలబద్ధకం, అజీర్ణం, గ్యాస్ వంటి ఇతర సమస్యల నుంచి ఉపశమనం కూడా కలిగిస్తుంది. ఇది శరీరానికి సహజ శక్తిని అందించి రోగ నిరోధకతను పెంచుతుంది. అంతేకాక పురుషులకు మాత్రం ఇది మంచి స్పెషల్ పండే. ఎందుకంటే ఇది ఒక natural viagra. ఇది రెగ్యులర్ గా ఆహారంలో భాగంగా చేసుకుంటే సామర్థ్యాన్ని కూడా మెరుగుపరుస్తుందని, శృంగార సమస్యలను దరిచేయనివ్వదని ఆయుర్వేదం పేర్కొంటుంది. అలాగే చర్మ సమస్యలకు, గొంతు నొప్పులకు, జుట్టు రాలకుండా కూడా ఈ పండు ఉపయోగపడుతుందని చెబుతున్నారు. అయితే గుజరాతీయులు ఈ పండుతో నిల్వ పచ్చడి పెట్టుకుంటారు. ఎవరికైనా పండు దొరకకపోయినా ఈ పచ్చడి ఆన్లైన్ లో విరివిరిగా దొరుకుతుంది. ఇక ఇంకెందుకు ఆలస్యం, మరి వెంటనే ఆర్డర్ చేసి తినేయండి. ఆరోగ్యమే ఆరోగ్యం.